హలో.
అన్నా, నేను హాస్పిటల్లో ఉన్నాను. మా ఆయన ఎవరో కొట్టారన్నా. డబ్బు కావాలి, ఆ లక్ష రూపాయలు హెల్ప్ చేస్తావా?
నా దగ్గర లేవమ్మా.
అన్న ప్లీజ్ అన్నా, మీరు తప్ప నాకెవరో తెలియదన్నా, ప్లీజ్ చూడండి అన్నా.
పోనీ కస్టమర్ని ఎవరినైనా చూడమంటావా? చెప్పు, చూడమంటావా? హలో హలో, మాట్లాడనా?
మంజు, నువ్వు వెళ్ళరా.
లక్ష రూపాయలు కట్టాలంటగా, డబ్బులున్నాయా? ఇవి కౌంటర్లో కడతా, నువ్వు కంపెనీకెళ్ళు. నీ కొత్తేం కాదు, నీకు అలవాటైందే. ఆలోచించుకో, నీకు ఇదే గతి, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నీ మొగుడి జన్మలో లేవలేడు.
నా మొగుడు జన్మలో లేవలేడని నీకెలా తెలుసు? నీకెవరు చెప్పారు? అసలు నువ్వు హాస్పిటల్కి ఎందుకు వచ్చావు? నా మొగుడిని కొట్టింది మీరే కదా? మీరే కదా?
కొడతావే? तेरे को छोड़ूंगा नहीं.
ఏంటా వేలు చూపిస్తున్నావు? చూపిస్తే కోసేస్తా.
Excuse me, Bill pay చేయాలి.
Yes. Patient name?
Satya.
One lakh.
అక్క, నేను డబ్బు కట్టినట్టు ఎవరికీ చెప్పొద్దు, వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు. వస్తాను.
నందిని, నువ్వు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను.
అలా అనకక్క, నాకెప్పుడు హెల్ప్ కావాలన్నా ముందుంది నువ్వే. వస్తాను.
ఎందుకు ఏడుస్తున్నావు?
నన్ను చేసుకోవడం వల్లే కదా నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. నాలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు సత్య? నేనెప్పుడూ నిన్ను అడగలేదు, ఇవాళ అడుగుతున్నాను. మరి నాలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు చెప్పు సత్య.
అర్ధాంతరంగా తల్లి తండ్రి చనిపోయి అక్క నేను అనాథలయ్యాం. ఓ వేశ్య మమ్మల్ని చేరదీసింది.
తీసుకో.
కంటి పాపే కన్నీరు పెడితే కంటి రెప్పే ఓదార్చుకోదా, మాకెవరున్నారు జోలాలి అంటూ జోకొట్టిపోవడానికి. ఓ ఏ తల్లి కన్నాదో మా తల్లి వయ్యావు నూరేళ్ల సాయానికి. కంటి పాపే కన్నీరు పెడితే కంటి
అమ్మా, నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
నన్నెవరు పెళ్లి చేసుకుంటారు? అందరూ నీచంగా చూసి కులతను నేను.
అప్పుడే నిర్ణయించుకున్నాను, నేను అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుందామని. ఒకరోజు ఆమె తిరిగి రాలేదు. తర్వాత తెలిసింది అమ్మ యాక్సిడెంట్లో చనిపోయిందని.
ఈ సిటీలో నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, మరి నన్ను ఎందుకు చేసుకున్నావు?
నిన్ను మొదటిసారి మార్కెట్లో చూశాను, చూడగానే నచ్చేసావు.
ఇంకా ఐదు వేలు
ఇస్తా ఆగు.
ఏ
Okay bye.
Bye.
ఏ చిన్న, ఏమన్నా తిన్నారా? ఇదిగో ఇవి తీసుకోండి.
Thanks అక్క.
బాయ్.
బాయ్ అక్క.
రే, ఇందాక మీ డబ్బులు ఇచ్చిన అమ్మాయి ఎవరు?
మాకు తెలియదు, అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇస్తుంది.
అవునా? నీలో మా అమ్మ కనిపించింది.
మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం. చీకటే తెలుసు నాకు, వెన్నెలిచ్చింది నువ్వే, అందమే తెలుసు నాకు, ఆనందం నీ వల్లే. పంజరంలోని నన్ను చేరదీసింది నువ్వే, దేవుడే మనిషి అయితే ఉంటాడా నీలాగే. కల్లోన మొక్కుకున్నాను, మారిపోయింది నా రాత మొత్తం. మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం.
ఒకసారి నా మాట విన్, నేను చెప్పేది వినవే. అది కాదే.
ఏంట్రా అలా ఉన్నావు? ఇంట్లో ఏమైనా గొడవైందా?
ఇద్దరు కొట్టుకుంటే అది గొడవరా, అదే ఒకత్తి మీద అడిపోతే పెళ్ళంటారా, దాన్నే పెళ్ళంటారు. దాన్ని చేసుకుని నా జీవితం మంట కలిసిపోయింది. నువ్వు లక్కీరే రే, తప్పించుకున్నావు. అరే ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది. అలా చూస్తే బుద్ధుడు కూడా భూతంలా కనపడతాడు. మరి
నువ్వు పెళ్లికి ముందులా లేవు, మారిపోయావు.
మరి మారక రోజు యాక్టింగ్ చేస్తూ కూర్చుంటావా? అది ఎప్పుడు నచ్చి వచ్చిన స్లో మోషన్ చూడాలంటే ఎలాగా? మాకు పనులు ఉండవా?
నేను బ్యూటీ పార్లర్ కి వెళ్తున్నా.
దీనికి ఎందుకు బ్యూటీ పార్లర్? ముగుడు చూపించాను అనుకుంటున్నావా? దీని అందం ఊరంతా చూపిస్తుంది, నరకం నాకు చూపిస్తుంది. దీనికి తోడు ఫోన్లో ఉన్న అమ్మాయిల మెసేజ్లు అన్ని చదివేస్తున్నారా. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అదేంట్రా నీ ఫోన్ లాక్ పెట్టుకోలేదా?
లాక్ ఏంట్రా, టచ్ స్క్రీన్ రా, నా ఫింగర్ పెడితే కానీ ఓపెన్ అవ్వదు. కానీ మా ఆవిడ ఏం చేస్తుందో తెలుసా?
రే, టైం బాంబు అయినా టైం అయ్యాక పేలుతుందిరా, కానీ పిల్లలు ఎప్పుడు పేల్తారో తెలియదు. ఎప్పుడో పాత క్రెడిట్ కార్డు బిల్ అన్ని లాగి గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటని అడుగుతుందిరా. ఏం చెప్పను రా, ఏం చెప్పను? ఆడపిల్లలు చదువుకున్నా పర్లేదు కానీ పిల్లలు మాత్రం చదువుకోకూడదు.
ఈ జీవితంలో నువ్వు నన్ను అర్థం చేసుకోలేవు.
వీళ్ళకి నెల నెలా చంసు, రోజుకో రకంగా ఉంటారు. వంద మూడు షిఫ్ట్లు ఇక్కడే ఇక్కడే గొడవలైపోతుంటాయి. అరే ఒక మూడు అర్థం చేసుకునే లోపు ఇంకో మూడులోకి వెళ్ళిపోతుంటే ఎవడర్థం చేసుకుంటాడు రా వెళ్ళి? ఎవడర్థం చేసుకుంటాడు?
మీరు ఆడదాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, రెస్పెక్ట్ ఇస్తే చాలు. ఎందుకంటే ఆడది మీకు ఎప్పుడు అర్థం కాదు.